ఎవరి చేతిలో బిగం ఉంటుంది అనేది కూడా ఒక ముఖ్యం. ఎవరి చేతిలో అధికారం ఉండాలి, ఎవరి చేతిలో విద్య ఉండాలి, ఎవరి చేతిలో శక్తి ఉండాలి. దురుపయోగం కాకుండా అనుపయోగం కాకుండా ఇదే త్యాగరాజ స్వామి కృతులు కూడా ఇంకెవరన్నా వాడేస్తారు. అట్లా ఉంది పరిస్థితి, ఇది ఉంటుంది. అలా మన దేశం భద్రంగా ఉండాలి. మన కళ, మన సంస్కృతి, మన సాహిత్యము ఇవన్నీ కూడా మంచిగా ఉండాలి. దానికి జాగృతి ఉండాలి, అవేర్నెస్, యూనిటీ, సమైక్యత, సంకల్పం, ప్లెడ్జ్ అంటారు వాళ్ళు. ఇది మన సంకల్ప శక్తి అని మనలో ఉండాలి. మన భారతదేశం ఇంకా సౌకర్యంగా అనేక సౌకర్యాలతో పురోగతి అభివృద్ధిలో ఉన్నది. మన పెద్ద స్వామివారు యాత్ర చేసినప్పుడు అంతా నడుచుకుని వచ్చారు. ఇక్కడ ఏదో అంగాళ అంగాళమ్మ గుడి ఉంటే అక్కడికి వచ్చారు. అక్కడి నుంచి గోవిందరాజస్వామి గుడికి వచ్చారు. ఇదంతా పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరము చిత్తూరులో చాతుర్మాసం చేశారు. అప్పుడు ఒక అడ్వకేట్ ఒక ఆయన స్వామివారు వచ్చినారు, ఏమేమి ప్రోగ్రామ్స్ జరిగిందని ఆయన ఒక పుస్తకం రాశారు. అందువల్ల ఈరోజు వివరం తెలిసేదానికి అవుతుంది, తెలుసుకుంటున్నాం. అప్పుడు సూత సంహిత అది ప్రవచనం చేశారు స్వామివారు. వ్యాస పూజ జరిగింది. ఈ పండితులందరూ వచ్చారు, ఇక్కడి నుంచి వచ్చారు, తమిళనాడు వాళ్ళు వచ్చారు, ఆంధ్రదేశం వాళ్ళు వచ్చారు. ఆ పీఠ పూజ ప్రారంభించారు. రాత్రి శుక్రవార పూజ చేశారు. ఈ ఊరికి వచ్చారు, ఆ ఊరికి వచ్చారు. కాళహస్తికి మహాశివరాత్రి పర్వకాలంలో ఆ కాళహస్తీశ్వర స్వామి ఊరేగింపు జరుగుతూ ఉంటే స్వామివారు కూడా ఆ సందర్భంలో వచ్చి ఆ మాడ వీధుల్లో అప్పటి జమీందారు ఎవరు రాజు ఉన్నారో కాళహస్తి, ఆయన స్వామివారిని స్వాగతం పలికి తీసుకువెళ్ళారు. ఇదంతా రాశారు.